Janagama RTC depot ఎదుట కండక్టర్లు ఆందోళన చేపట్టారు. కండక్టర్ శంకర్ను సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ విధులు బహిష్కరించి కండక్టర్లు నిరసన తెలుపుతున్నారు. గర్భిణీ స్త్రీకి సీటు ఇవ్వడం కోసం మరొకరిని సీటులో నుండి లేపినందుకు కండక్టర్ శంకర్ను అకారంగా సస్పెండ్ చేశారని బాధిత కుటుంబ సభ్యులతో కలిసి నిరసన చేశారు. వెంటనే విధుల్లోకి చేర్చుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఆర్టీసీ కార్మికుల ఆందోళనతోటి బస్సులు డిపోకు పరిమితమయ్యాయి.
అక్రమ సస్పెన్షన్లు వెంటనే, అక్రమ సస్పెన్షన్లు వెంటనే. We want justice, we want justice, we want justice, we want justice. అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అక్రమ సస్పెన్షన్లు వెంటనే, అక్రమ సస్పెన్షన్లు వెంటనే. We want justice, we want justice, we want justice, we want justice. అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అక్రమ సస్పెన్షన్లు వెంటనే, అక్రమ సస్పెన్షన్లు వెంటనే. We want justice, we want justice, we want justice, we want justice. అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే. కార్మికుల
janagama ఆర్టీసీ డిపో ఎదుట కండక్టర్లు ఆందోళన చేపట్టారు. కండక్టర్ శంకర్ను సస్పెండ్ చేయాలని వ్యతిరేకిస్తూ విధులు బహిష్కరించి కండక్టర్లు నిరసన తెలుపుతున్నారు. గర్భిణీ స్త్రీకి సీటు ఇవ్వడం కోసం మరొకరిని సీట్లో నుంచి లేపినందుకు కండక్టర్ శంకర్ను అకారణంగా సస్పెండ్ చేశారని బాధిత కుటుంబ సభ్యులతో కలిసి నిరసన చేశారు. వెంటనే విధుల్లోకి చేర్చుకోవాలని వారు డిమాండ్ చేశారు. కాగా ఆర్టీసీ కార్మికులు ఆందోళనతోటి బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, janagama జిల్లాలోని janagama డిపోకు సంబంధించిన ఆర్టీసీ బస్సులో విధులు నిర్వహిస్తున్న శంకర్ను, కండక్టర్ శంకర్ను అకారణంగా విధుల నుంచి తొలగించడాన్ని నిరసిస్తూ డిపో ఎదుట కండక్టర్లతో పాటు ఆర్టీసీ సిబ్బంది అంతా కూడా ఆందోళన చేపట్టారు. ఏదైతే కండక్టర్ శంకర్ ను అకారణంగా విధుల నుంచి తొలగించారో వెంటనే బేషరతుగా అతన్ని విధుల్లోకి తీసుకోవాలి, లేకపోతే అందరం కూడా విధులు బహిష్కరిస్తాము అని చెప్పేసి ఆందోళన చేపడుతున్నారు సౌజన్య. అయితే గతంలో ఆర్టీసీ కండక్టర్ గా విధులు నిర్వహిస్తున్న శంకర్ ఒక గర్భిణీ స్త్రీ ప్రయాణం కోసం ఎక్కిన క్రమంలో మిగతా తోటి ప్రయాణికులను లేపి ఆమెకు సీటు ఇవ్వడమే నేరంగా భావించి కంప్లైంట్ గా తీసుకుని తనను అకారణంగా విధుల నుంచి తొలగించారంటూ కూడా అతను ఆవేదన వ్యక్తం చేయడంతో తోటి సిబ్బంది అంతా కూడా తనకు సహకరిస్తూ ఈ యొక్క ఆందోళనలో పాల్గొన్నారు. అయితే గర్భిణీ స్త్రీ కోసము సీటు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ తన ఉద్యోగాన్ని తనను విధుల నుంచి తొలగించారంటూ కూడా అధికారుల పైన ఆవేదన వ్యక్తం చేయడంతో అయితే ఈ రోజు తోటి ఆర్టీసీ janagama డిపోకు చెందినటువంటి కార్మికులంతా కూడా డిపో ఎదుట ఆందోళన చేపట్టారు. కండక్టర్ శంకర్ ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, కొన్ని సందర్భాలలో ప్రయాణికుల కోసమే మేము తోటి ప్రయాణికులకు సహకరించాలని కోరుతాము తప్ప తమ వ్యక్తిగతంగా గర్భిణీ స్త్రీకి సహకరించాలని కాదు. కాబట్టి గర్భిణీ స్త్రీని దృష్టిలో ఉంచుకునే తోటి ప్రయాణికురాలను రిక్వెస్ట్ చేయడం తప్ప తను చేసిన నేరం ఏంటి లేదంటూ కూడా శంకర్ వాపోతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీనిపైన వెంటనే ఉన్నతాధికారులు ఆర్టీసీకి సంబంధించినటువంటి రీజనల్ గానీ అటు డిపో మేనేజర్ గానీ వెంటనే చొరవ తీసుకుని కండక్టర్ శంకర్ ను విధుల్లోకి తీసుకోవాలని కార్మికులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. సౌజన్య.
Thank you Prashanth.